Hi friends, welcome to the my channel. భారతదేశం మన దేవాలయాలకి, వాస్తు శాస్త్రాలకి, శిల్పకళా సౌందర్యానికి పెట్టింది పేరు. ఎన్నో ప్రాచీనమైన దేవాలయాలు మన పురాతన సంస్కృతిని, అప్పటి జీవన విధానాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఈ తరానికి తెలియజేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో అయితే అద్భుతమైన దేవాలయాలు చాలానే ఉన్నాయి. అందుకే తమిళనాడులో మన దేశంలో ఉన్న గొప్ప గొప్ప దేవాలయాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి మధుర మీనాక్షి ఆలయము. మనం ఇప్పుడు మధుర మీనాక్షి ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాము. ఈ మధుర మీనాక్షి ఆలయంలో శివుడు సుందరేశ్వరుడిగాను, పార్వతీదేవి మీనాక్షి అమ్మగాను దర్శనమిస్తారు. మీనాక్షి దేవాలయానికి సంబంధించిన ప్రసిద్ధమైన పురాణాల్లో ఒకటి మీనాక్షి మరియు సుందరేశ్వరుల దైవిక వివాహము. మూడు స్తనాలతో జన్మించిన మీనాక్షి ఆ పరమశివుని వివాహం చేసుకోవాలనుకుంటుంది. ఆలయంలో అతన్ని కలుసుకున్న తర్వాత ఆమె మూడవ రొమ్ము అదృశ్యమైపోతుంది. వీరిద్దరి వివాహాన్ని తమిళులు చిత్రై అనే పండుగలాగా జరుపుకుంటారు. ఇక ఇప్పుడు పురాణాలను పక్కన పెడితే ప్రస్తుతం ప్రజలు బలంగా నమ్మే ఈ మీనాక్షి అమ్మవారి కథ ఏమిటి, ఆమెకు ఈ గుడిని ఎవరు కట్టించారు, పెద్ద పెద్ద దండయాత్రలను ఈ గుడి ఎలా తట్టుకుంది అన్న విషయాన్ని తెలుసుకుందాము. ఈ మధుర మీనాక్షి కథ పాండ్యరాజు మలయధ్వజ పాండ్యరాజన్ మరియు రాణి కాంచియన్ వీరిద్దరితో ప్రారంభమవుతుంది. ఈ దంపతులు ఒక మగబిడ్డ కావాలని అనుకుంటారు. కానీ వారికి ఒక ఆడ శిశువు జన్మిస్తుంది. ఆమె కళ్ళు చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి. అందుకే వాళ్ళు ఆమెకు మీనచ్చి అనే పేరును పెట్టారు. తమిళంలో మీన్ అంటే చాప వంటి కళ్ళు కల కలిగిన అని, అచ్చి అంటే పాలన అని అర్థము. వాడుక భాషలో మీనాక్షి మీనాక్షిగా పిలువబడుతుంది. మీనాక్షి ధైర్యవంతురాలు అయిన అమ్మాయి. మగవారితో సమానంగా అన్ని విద్యలను నేర్చుకుంటుంది. ఒకరోజు మీనాక్షి తండ్రి మలయధ్వజ పాండ్య అనారోగ్యంతో మరణిస్తారు. ఆ తర్వాత రాజ్యాన్ని యువరాణి అయిన మీనాక్షే పాలిస్తుంది. తన సైన్యానికి నాయకత్వం వహించి అనేక రాజ్యాలను జయిస్తుంది. ఆ తర్వాత యోధురాలు అయినటువంటి ఈ రాణి హిమాలయాలలోని స్వర్గానికి చేరుకున్నప్పుడు అక్కడ స్వర్గంలో కూడా యుద్ధం చేస్తుంది. అయితే అక్కడ తన శక్తి సరిపోక తప్పని పరిస్థితులలో అక్కడ రాజుగా ఉన్నటువంటి సుందరేశ్వరుడి సహాయాన్ని తీసుకొని యుద్ధాన్ని గెలుస్తుంది. ఈ దాంట్లో వారిద్దరు కూడా ప్రేమలో పడతారు. అయితే సుందరేశ్వరుడు మీనాక్షిని మదురైకి వెళ్ళి అక్కడ అతని కోసం వేచి ఉండమని చెప్తాడు. ఎనిమిది రోజుల తర్వాత అక్కడికి చేరుకుని మీనాక్షిని తిరుకల్యాణం అనే ఒక అద్భుతమైన వేడుకతో వివాహం చేసుకుంటాడు. వారి యొక్క వివాహం జరిగిన తర్వాత సుందరేశ్వరుడు మీనాక్షి మదురైని విడిచిపెట్టి హిమాలయాలోనికి తిరిగి వెళ్ళారు అని, అప్పుడు మదురై ప్రజలు ఆమె జ్ఞాపకార్థము ఆమె విగ్రహాన్ని నిర్మించారు అని ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. ఆ తర్వాత దక్షిణ భూభాగంలోని హిందూ మతం పూర్తిగా విస్తరించినప్పుడు ఈ విగ్రహాన్ని మీనాక్షి దేవాలయంగా మార్చారు అని చెప్తారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి పాండ్యులు ఢిల్లీ సుల్తాన్ చేతిలో ఓడిపోతారు. అప్పుడు ఢిల్లీ సుల్తాన్ ఈ నగరం నుంచి ఎంతో బంగారాన్ని, ఎన్నో విలువైన ఆస్తులను దోచుకుంటాడు. ఈ క్రమంలో వాళ్ళు మీనాక్షి ఆలయాన్ని కూడా పూర్తిగా పడగొట్టేస్తారు. అయితే ఆ విగ్రహానికి మాత్రం ఎలాంటి నష్టం కలిగించకుండా విడిచిపెడతారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు మళ్ళీ ఆలయాన్ని ప్రస్తుత రూపంలో పునర్నిర్మించారు.
ఆ సమయంలో శైవులు మరియు వైష్ణవుల మధ్యన గొడవలు జరుగుతూ ఉండేవి. ఇలా ఎన్ని గొడవలు జరిగినా సరే అమ్మవారి విషయంలో మాత్రం అందరూ కలిసే ఉండేవాళ్ళు. అప్పటి నుండి చిత్రై మాసంలో అంటే ఏప్రిల్ నెల ఆఖరి నుంచి మే మొదటి వారం వరకు మీనాక్షి తిరుకల్యాణం పేరుతో ఇక్కడ ఒక గొప్ప ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవం మదురైలో చాలా ప్రసిద్ధిని చెందింది. ఆ తర్వాత కొద్ది రోజులలో భారతదేశం మీద బ్రిటిష్ వారి ఆధిపత్యం కూడా పెరిగింది. ముఖ్యంగా వీళ్ళు అందరినీ కూడా క్రైస్తవ మతంలోనికి మారాలి అని ఒత్తిడి చేస్తూ ఉండేవాళ్ళు. అయితే మదురై ప్రజలు దానికి నిరాకరించారు. కానీ కొన్ని రోజుల తర్వాత మదురై నగరంలో విపరీతమైన కరువు కాటకాలు ఏర్పడ్డాయి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవ మతంలోనికి మారితే ఆదుకుంటాము అని చెప్పి అక్కడ ఎంతోమంది ప్రజల్ని క్రైస్తవ మతంలోనికి మార్చారు. అయినా కానీ అక్కడ ఉన్న వారికి మీనాక్షి అమ్మవారి మీద నమ్మకం ఏమాత్రం పోలేదు. అందుకే వాళ్ళు కనీసం వారానికి ఒకసారైనా సరే ఆలయాన్ని రహస్యంగా సందర్శిస్తూ ఉండేవాళ్ళు. తమ దేవతల పట్ల ప్రజల్లో ఉన్నటువంటి ఈ నమ్మకం బ్రిటిష్ వాళ్ళను కూడా ఎంతగానో ఆశ్చర్యపరిచింది. ఇక ఏమి చేయలేక వారు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇకపోతే ఈ ఆలయానికి సంబంధించిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. మొదటిది, రోజంతా కూడా రంగులు మారే శివలింగం. ఈ ఆలయం లోపల శివుడికి అంకితం చేయబడినటువంటి సుందరేశ్వర సన్నిధి అనే గర్భగుడి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి శివలింగము రోజంతా కూడా రంగులు మారుస్తుంది అని చెప్తారు. ఇది ఉదయం కుంకుమ రంగులో ఉంటే మధ్యాహ్న సమయంలోనూ తెల్లగా, అలాగే సాయంత్రం సమయంలో ఎరుపు రంగులో కనబడుతుంది అని అంటారు. తర్వాత పవిత్ర చేపల చెరువు. ఆలయ సమీపంలో ఒక చేపల చెరువు ఉంది. పురాణాలను బట్టి చూస్తే ఈ చేపలోని చెరువులు ఈ చెరువులోని చేపలు స్వర్గలోక వాసుల స్వరూపాలు అని నమ్ముతూ ఉంటారు. అలా ఈ చేపలకు ఆహారాన్ని తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అని కొంతమంది నమ్మకము. తర్వాతది భారీ గోపురాలు. మీనాక్షి దేవాలయంలో పెద్ద పెద్ద గ్రానైట్ నిర్మాణాలు ఉన్నాయి. అప్పట్లో ఎలాంటి టెక్నాలజీ లేకుండానే ఈ బరువైన రాళ్ళను ఎలా తెచ్చారు అన్నది ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీ లాగానే మిగిలిపోయింది. ఈ మీనాక్షి ఆలయంలో ఉన్న గోపురాలను చూసినప్పుడు ఒక వెయ్యి సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన ఆలోచన వస్తుంది. తర్వాత వెయ్యి స్తంభాల మందిరము. ఈ గుడిలో ఉండే వెయ్యి స్తంభాల మందిరము అందమైన శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. మదురైలో ఎంతో వేడిగా ఉన్న సమయంలో కూడా ఈ మందిరము రోజంతా కూడా చల్లగానే ఉంటుంది. నిజానికి ఈ తేడా పరిశోధకులను కూడా ఆశ్చర్యపరిచింది. ఈ మందిరంలో స్తంభాలను సున్నితంగా కొట్టినప్పుడు అవి కొన్ని వినసొంపైన శబ్దాలను క్రియేట్ చేస్తాయి. పంతొమ్మిదో శతాబ్దం ప్రారంభంలో ఒక బ్రిటిష్ ఇంజనీరు ఈ రహస్యాన్ని కనుగొనడానికి ఈ స్తంభాల్లో ఒకదాన్ని కూల్చివేశాడు. కానీ స్తంభాల్లో ఎలాంటి యంత్రాలు కానీ సంగీత వాయిద్య పరికరాలు కానీ ఎక్కడా కూడా కనిపించలేదు. ఈ శబ్ద అద్భుతాన్ని సృష్టించడానికి ఉపయోగించినటువంటి సాంకేతికతను చూసి పరిశీలకులు కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. నిజానికి ఇక్కడ తొమ్మిది వందల ఎనభై ఐదు స్తంభాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనం ఒక స్తంభం దగ్గర చివరి నిలబడి శబ్దం చేసినప్పుడు మన స్వరం మరొక చివర అంటే కనీసం ఎనభై మీటర్ల కంటే ఎక్కువ దూరంలో స్పష్టంగా వినపడుతుంది. ఈ ప్రత్యేకమైన ధ్వని ప్రక్రియ శతాబ్దాలుగా టూరిస్టులని ఎంతగానో ఆశ్చర్యపరుస్తుంది. తర్వాత ఆలయ సముదాయంలో భూగర్భ సొరంగాలు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఈ ఆలయ సముదాయం కింద ఉన్నటువంటి పూరం భూగర్భ సొరంగాల నెట్వర్క్ నగరంలోని వివిధ ప్రాంతాలకు దారి తీస్తుంది అని ఆలయం చుట్టూ కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అసలు ఈ సొరంగాలను ఎవరు నిర్మించారు, ఆ నెట్వర్క్ ఎక్కడి వరకు విస్తరించి ఉంది అనే విషయం ఇప్పటికీ కూడా మిస్టరీగానే ఉంది. తర్వాత అదృశ్యమైన శిల్పి విశ్వనాథ నాయక్. ఆలయం ప్రకారం పురాణాల ప్రకారము ఆలయం యొక్క వాస్తు శిల్పి పేరు విశ్వనాథ నాయక్. ఆలయం యొక్క ఎత్తైన గోపురాల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ముందు ఈయన రహస్యంగా అదృశ్యం అయిపోయాడట. దాన్ని చూసి ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే ఈ ఆలయ నిర్మాణం పూర్తి కావడానికి ఆ దేవతే స్వయంగా వాస్తుశిల్పి రూపంలో ఇక్కడికి వచ్చిందని కొంతమంది నమ్ముతూ ఉంటారు. అలాగే దేవాలయంలోని వైద్య సత్తులు లెక్కలేనన్ని భక్తులు ఈ మీనాక్షి ఆలయాన్ని సందర్శించిన తర్వాత వారి యొక్క ఆరోగ్యం మెరుగుపడినట్లు కూడా చెప్తూ ఉంటారు. శారీరక రుగ్మతల నుంచి ఉపశమనం పొందాలి అన్న, లేదంటే కష్ట సమయాలలో ఓదార్పు కోరుకోవాలి అన్న చాలామంది ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తూ ఉంటాయి. వీటితో పాటుగా అమ్మవారి ప్రాముఖ్యతను తెలియచేసే ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదే పీటర్ పాండ్యన్ కథ. ఈ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఎంతో పవిత్రమైన మధురై ప్రాంతము పూర్తిగా బ్రిటిష్ వారి పాలనలోనికి వచ్చేసింది. పద్దెనిమిది వందల పన్నెండు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది మధ్యకాలంలో రోస్ పీటర్ అనే ఒక బ్రిటిష్ అధికారి కలెక్టర్ హోదాలో ఆలయ పట్టణము అయినటువంటి మధురై వ్యవహారాలను పరిరక్షిస్తూ ఉండేవారు. ఈయన పర్యవేక్షణలో మీనాక్షి దేవాలయం కూడా ఉండేది. అన్ని మతాలను గౌరవించే పీటర్ ఆలయ బాధ్యతను కూడా ఎంతో శ్రద్ధగా నిర్వహించాడు. ఈయన ప్రతిరోజు కూడా దేవాలయం ముందు నుంచి ఆఫీస్కు వెళ్ళేవారు. అలా ప్రతిసారి కూడా దేవాలయాన్ని దాటి వెళ్లే ముందు గుడి దగ్గరికి రాగానే ఆయన గుర్రాన్ని దిగి తన యొక్క టోపీని మరియు బూట్లను తీసివేసి శ్రీ మీనాక్షి అమ్మవారికి హృదయపూర్వకంగా నమస్కారాలను అర్పిస్తూ తన బూట్లను చేయితో తీసుకుని వెళ్ళేవారు. ఇది అతని దినచర్యగా మారిపోయింది. ఈయన అమ్మవారి పట్ల చూపిస్తూ ఉన్న భక్తి, ఇస్తున్న గౌరవాన్ని చూసి ప్రజలు ఎంతగానో ఆశ్చర్యపోయారు. కాలక్రమంలో పట్టణవాసులు అతని పీటర్ పాండ్యన్ అని కూడా ఆప్యాయంగా పిలిచేవాళ్ళు. దక్షిణ భారతదేశంలోని పాండ్యన్ రాజ్యం యొక్క గొప్ప రాజులతో పోల్చి ఆయనను గౌరవించేవారు. ఆ విధంగా బ్రిటిష్ పాలకుడు అయినటువంటి రోసు పీటర్ ప్రజల చేత పీటర్ పాండ్యన్గా పిలువబడుతున్నాడు. కొంతకాలం తర్వాత మదురై ప్రాంతానికి పెద్ద తుఫాను వచ్చింది. తుఫాను దాటికి వైదేహి నది ఉప్పొంగి ప్రవహించింది. అలా ఒకరోజు రాత్రి భయంకరంగా వర్షాలు కురుస్తూ ఉన్నప్పుడు కాలిగజ్జల చప్పుడు వినిపించడంతో పీటర్ నిద్ర నుంచి లేస్తాడు. తాను నిద్రపోతూ ఉన్నటువంటి గదిలో తన కండ్ల ముందు పట్టు వస్త్రాలతో మెరిసే ఆభరణాలతో అలంకరించుకొని ఉన్న ఒక చిన్న అమ్మాయిని చూస్తాడు. ఆ పాపకు సుమారు మూడు సంవత్సరాలు ఉండవచ్చు అనుకుంటాడు. అంత సమయంలో అంత చిన్న పాప అక్కడికి ఎలా వచ్చిందో అని ఎంతగానో ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ చిన్నపిల్ల పీటర్ పాండ్యన్ చేయి పట్టుకొని పీటర్ రండి అని పిలుస్తూ అతన్ని ఆ ఇంటి నుంచి బయటికి తీసుకొని వెళ్తుంది. అలా వాళ్ళు బయటికి వచ్చిన వెంటనే పెద్ద పిడుగు పడి అతని ఇల్లు మొత్తం కూడా కూలిపోతుంది. ఈ సంఘటనను చూసి పీటర్ ఎంతగానో భయపడిపోతాడు. ఆ చిన్న పిల్ల కోసం వెనక్కి తిరిగి చూడగానే ఆ పాప ఆలయం వైపు పరిగెడుతున్నట్టుగా గమనిస్తాడు. ఇప్పుడు పరిగెడుతున్న ఆ పాప కాళ్ళను చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ పాప కాళ్ళకు చెప్పులు గాని గజ్జెలు గాని ఏమీ ఉండవు. ఆ దేవి అయిన మీనాక్షి అమ్మవారే తనను కాపాడేందుకు చిన్న పాప రూపంలో ఆ రాత్రివేళ వచ్చింది అని తెలుసుకుంటాడు. అయితే తన ప్రాణాలు కాపాడడం కోసము కనీసం పాదరక్షలు కూడా లేకుండా అమ్మవారు వచ్చింది అన్న విషయము అతని మనసులో బలంగా నాటుకుపోతుంది. వెంటనే ఎలాగైనా సరే అమ్మవారికి పాదరక్షలు చేయించాలి అని నిర్ణయించుకున్నాడు. ఇలా అమ్మవారి పాదాలను రక్షించడానికి ఒక జత బంగారు తొడుగులను తయారు చేయిస్తారు. వాటిని కెంపులు, పచ్చలు, వజ్రాలు మరియు ఇతర విలువైన రత్నాలతో దగదగా మెరిసిపోయేలాగా చేస్తారు. దాని వెనక భాగంలో తన పేరు పీటర్ అని కనిపించేలాగా చెక్కిస్తాడు. ఈ విధంగా తన ప్రాణాలు కాపాడిన అమ్మవారి పాదాలకు భక్తితో పాదుకలను సమర్పించుకుంటారు. ఇక అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము చిత్రై పండుగ సందర్భంగా ఐదవ రోజున పంచమి నాడు మీనాక్షి అమ్మవారిని అశ్వవాహనం పైన ఊరేగిస్తూ ఉన్నప్పుడు ఆమె పాదాలను ఈ పాదుకలతో అలంకరిస్తారు. అప్పటి నుండి ఈ పాదకులకు పీటర్ పాదకమన్న పేరు కూడా స్థిరపడిపోయింది. ఆయన కోరిక ప్రకారం మరణించిన తర్వాత అతని ముఖం అమ్మవారిని చూసే విధంగా గుడికి ఎదురుగా ఆయన్ను సమాధి చేస్తారు. కుదిరితే తప్పకుండా మధురై వెళ్ళినప్పుడు ఈయన సమాధిని కూడా సందర్శించండి. ఓకే, మరి ఇవి మధుర మీనాక్షి ఆలయ చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.